హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫంక్షన్ స్టైల్లో ఆలూ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుందండి. సాంబార్, రసం, పప్పుచారులోకి నంచుకొని తినడానికి టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఈ ఆలూ ఫ్రైని ఇలాగే స్నాక్స్ లాగా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆలూ ఫ్రైని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఆలూ ఫ్రైని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ ఆలుగడ్డల్ని తీసుకున్నానండి. ఆలూ ఫ్రైని తయారు చేసుకునేటప్పుడు ఆలుగడ్డల్ని చిన్న చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజుగా ఉండేటట్లుగా ఆలుగడ్డల్ని తీసుకోండి. పీలర్ని తీసుకొని ఆలుగడ్డకున్న తొక్కని పీల్ చేసుకోవాలి. ఆలుగడ్డలన్నిటినీ తొక్క తీసుకున్నాం. ఈ ఆలుగడ్డల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసేటప్పుడు మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియంగా ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కల్ని ఈ సైజు ఉండేటట్లుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా ఆలుగడ్డల్ని ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి తగినన్ని వాటర్ వేసి 2 సార్లు ఆలుగడ్డ ముక్కల్ని కడిగి తీసుకోవాలి. ఆలుగడ్డ ముక్కల్ని కడిగి తీసుకున్న తర్వాత ఇందులో 1 లీటర్ వరకు నీళ్ళని తీసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత గిన్నెని స్టవ్ మీద పెట్టి 2 నిమిషాల పాటు ఆలుగడ్డ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఆలుగడ్డలో ఉండే స్కాచ్ అంతా పోయి మనకి ఆలుగడ్డ ముక్కలు క్రిస్పీగా తయారవుతాయండి. ఫ్రై చేసుకున్నప్పుడు ఆలుగడ్డ ముక్కల్ని ఎక్కువగా ఉడికించకుండా 30% ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒకసారి చెక్ చేసుకుందాం. ఆలుగడ్డ ముక్కలు ఎక్కువగా ఉడకకుండా ఇలా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆలుగడ్డ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్ట్రైనర్తో తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ ఆలుగడ్డ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆలుగడ్డ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ఆమ్చూరు పొడిని తీసుకుంటున్నాను. ఆమ్చూరు పొడి లేదనుకోండి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండి తీసుకోవచ్చు. ఇందులోకి 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల బియ్యం పిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, చిటికెడు ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ option అండి, మీకు ఇష్టమైతే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
మొత్తం కలిసేటట్లు కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసి కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్లు వేసామంటే లూజ్ అవుతుందండి. మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఒకవేళ నీళ్లు ఎక్కువైపోయినాయి అనుకోండి, ఒక స్పూన్ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేసి కలుపుకున్నామంటే చిక్కబడుతుంది. పిండి గట్టిగా కాకుండా ఇలా లూజ్గా ఉండేటట్లు కలుపుకుంటే సరిపోతుంది. ఆలుగడ్డ ముక్క ప్రతి ముక్కకి పిండి అనేది పట్టి క్రిస్పీగా తయారవుతాయి. కలిపిన ఆలుగడ్డ ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా ఆలుగడ్డ ముక్కల్ని ఆయిల్లోకి తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఆలుగడ్డ ముక్కలు క్రిస్పీగా తయారవుతాయండి. ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఆలుగడ్డ ముక్కలు అనేది సరిగా ఉడకవండి. ఆలుగడ్డ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసి ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. ఆలుగడ్డ ముక్కలన్నిటినీ ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఇందులోకి పావు స్పూన్ కారం, పావు స్పూన్ ఉప్పు, ఫ్రై చేసుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలను వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. వేడి వేడి క్రిస్పీ aloo fry తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.